వెంటనే ఆ పుస్తకాలన్నీ కూడా పెద్ద ఎత్తున కొనుగోలు జరిగాయి ఆ పుస్తక మహోత్సవంలో. అలాగే ట్విట్టర్లో కూడా ఆయన అప్పుడప్పుడు పెడతా ఉంటాడు, పలానా పుస్తకం బాగుందని చెప్పి పెడితే చదువుకుంటున్నారు. అంచేత మనందరం కూడా వీలైనంత వరకు ఎవరి స్థాయిలో వాళ్ళు పుస్తక పఠనాభిలాషను పెంపొందించడానికి గ్రంథాలయాల వైపు మళ్ళా భావితరం చూసే విధంగా చర్యలు చేపట్టడానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ రోజు నేను అవకాశం ఇచ్చినందుకు తమకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి గౌరవ మంత్రివర్యులు అనేక సంస్కరణలు తీసుకొస్తున్న విద్యా వ్యవస్థలో అలాగే గ్రంథాలయాలలో కూడా మంచి సంస్కరణలు తీసుకొచ్చి ప్రత్యేకించి స్టేట్ లైబ్రరీ గర్వదాయకంగా తెలుగువారికి గర్వదాయకంగా దాన్ని నిర్మాణం చేయాలని చెప్పి మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
సింధూర రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గ్రంథాలయాలు, దేవాలయాలు, విద్యాలయాలు మానవ జీవిత మనుగడకు ప్రతిరూపాలు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు చెప్పిన ఒక మాటని ఉదాహరణగా చెప్తున్నాను అధ్యక్ష. గాలి నీరు లేక గడపవచ్చు, గ్రాసమును లేక ఎట్టెట్టో గడపవచ్చు, గడపవచ్చునే ఒక గడి అయినా గ్రంథాలయము లేని గ్రామము వందు. అనగా గాలి నీరు ఆహారం లేకపోయినా గడ బ్రతకొచ్చు, కానీ గ్రంథాలయం లేని ఊర్లో బ్రతకడం కష్టమని ఆయన ప్రస్తావించారు. అలాంటి మహానుభావుడు చెప్పిన విషయంలో మనం ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. గ్రంథాలయాలులో పనిచేసే సిబ్బంది జీవిత జీతాలకు తగినంత గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల స్థానిక సంస్థల నుంచి వచ్చే సెజ్ని జీతాలకు వాడుకోవడం, దానివల్ల గ్రంథాలయాలు అభివృద్ధి చేయకపోవడం వాస్తవమేనా? తత్ఫలితంగా పుస్తకాలు కొను కొనుగోలు కాడానికి కానీ, లేదంటే కొత్త గ్రంథాలయాల నిర్మాణానికి కానీ అన్నీ నిలిచిపోయిన విషయం వాస్తవమేనా? జిల్లా కేంద్రాల్లో అన్ని గ్రంథాలయాలు డిజిటలైజేషన్ చేసే ఆలోచన ప్రభుత్వం చేస్తుందా అని మీ ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ డిజిటలైజేషన్ చేసి ఈ లాగిన్ ఐడి పాస్వర్డ్స్ కానీ ప్రజలకు అందజేయగలిగితే అదొక మంచి ఆలోచన అవుతుంది అధ్యక్ష. అందరూ కూడా వాడ పుస్తకాలు ఇక్కడ మన లైబ్రరీస్లో ఉండే అన్ని పుస్తకాలు వాడే ఆలో అవకాశం ఉంటుంది అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు వేల పైచిలుకు మంది లైబ్రేరియన్లు, వాచ్మెన్లు, రికార్డ్ అసిస్టెంట్లు ఈ ఈ గ్రంథాలయాల్లో పోస్టులు ఖాళీ ఉండడం విషయం వాస్తవమేనా? వీటిని భర్తీ చేసే ఆలోచన ప్రభుత్వం ఏమన్నా చేస్తుందా అని మంత్రి వారిని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కావాల్సిన పుస్తకాలు డిఎస్సి కానివ్వండి, బ్యాంక్ కోచింగ్ కానివ్వండి, గ్రూప్ వన్ గ్రూప్ టూ సర్వీసెస్కి కానివ్వండి, ఇలాంటి పుస్తకాలు దీంట్లో అందుబాటులో ఉంటున్నాయా? అదేవిధంగా నైతిక విలువలు పెంచే రామాయణం కానీ, భాగవతం కానీ, పెద్దబాల శిక్షలు కానీ, సుమతి శతకం కానీ ఇలాంటి పుస్తకాలు అవైలబుల్ ఉంటున్నాయా అని ఒక ప్రశ్న అధ్యక్ష. ఇంకా మేజర్ పంచాయతీలో బుక్ డిపాజిట్ సెంటర్లకు బదులుగా మినీ లైబ్రరీలు ఏర్పాటు చేసే ఆలోచన ప్రభుత్వం చేస్తోంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
గణబాబు గారు.
అధ్యక్ష, విద్యా విధానంలో అనేక మార్పులు తీసుకొచ్చి స్కూళ్ళల్లో స్టార్ రేటింగ్స్ ఇస్తూ ఆ ప్రమాణాలు పెంచే ఒక ప్యాషనేట్ మంత్రిగా పేరుగాంచినటువంటి లోకేష్ గారు ఇప్పుడు గ్రంథాలయాలకు వచ్చేటప్పటికి ఒక ఇప్పుడే బుద్ధప్రసాద్ గారు చెప్పినట్టుగా ఆ ప్రాముఖ్యత తగ్గుతూ వస్తుంది అధ్యక్ష. గ్రంథాలయాలు అనగానే లైబ్రరీకి వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గింది, చేతిలోనే ఆన్లైన్ మొబైల్ ఉండటం, ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడికి ఉండటం, సమాచారానికి సంబంధించి కానీ నాలెడ్జ్కి సంబంధించి కానీ ఈ గ్రంథాలయాల ప్రాముఖ్యత తగ్గడానికి ఇదొక కారణం అయితే, ఇతరత్ర భవనాల కొరత కావచ్చు, సిబ్బంది కొరత కావచ్చు, లేకపోతే పాఠకులు తగ్గటం కావచ్చు, ఇలాంటి అనేక అంశాలు ఈరోజు దీనికి ప్రతిబంధకంగా మారిన తరుణంలో గౌరవ మంత్రివర్యులను కోరుతున్నాను, స్కూల్స్కి ఏ రకంగా అయితే స్టార్ రేటింగ్స్ ఇచ్చారో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి కానీ ఇతరత్ర, ఆ రకంగా లైబ్రరీస్ కూడా, ఎందుకంటే మేము కూడా ఇన్వాల్వ్ అవుతున్నాం అధ్యక్ష. స్కూల్లో రేటింగ్స్లో టూ స్టార్ స్కూల్స్ అన్ని ఇయర్ త్రీ స్టార్ కావాలి, ఫోర్ స్టార్ కావాలనే ఆస్పెక్ట్తో ప్రైవేటు వారిని కూడా భాగస్వామ్యం చేసి ఆ స్కూల్ రేటింగ్స్ పెంచాలనేటువంటి తాపత్రయంలో ఎమ్మెల్యేస్ అందరూ ఉన్నాం. గ్రంథాలయాలకు సంబంధించి కూడా ఆ రకమైనటువంటి ప్రాముఖ్యత పెరగాలంటే సొసైటీని ఇన్వాల్వ్ చేయటం ద్వారా అది సాధ్యపడుతుంది. ఆ రకంగా ఏదైనా ఆలోచన చేయమని గౌరవ మంత్రివర్యులను కోరుతున్నా అధ్యక్ష. అంతేకాకుండా ఏదైతే ఎయిట్ పర్సెంట్ సెస్ ఉందో, ఒక విశాఖపట్నం తీసుకుంటే అధ్యక్ష నూట ఇరవై కోట్ల పైన బకాయి ఉంది జిల్లా గ్రంథాలయ సంస్థ, ఒకటి రెండు కాదు. ఇప్పుడు మంత్రివర్యులకి ధన్యవాదాలు చెప్పేది ఏంటంటే, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే దండు బజార్లో ఒక ల్యాండ్ అలాట్ చేసింది, రెండు కోట్లు ఆల్రెడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ డిపాజిట్ చేసింది, ముప్పై ఆరు కోట్లతో ఒక ప్రతిపాదన కూడా ప్రభుత్వం దగ్గర ఉంది. మీరు మంజూరు చేయగలిగితే దాంట్లో మనకిప్పుడు చిల్డ్రన్స్ సెక్షన్ అధ్యక్ష, యూత్ సెక్షన్ ఉంది, డిజిటల్ సెక్షన్ ఉంది, రీడింగ్ హాల్స్ ఉన్నాయి, మీటింగ్ ప్లేసెస్ ఉన్నాయి, క్వైట్ కార్నర్స్ అని, అడ్మినిస్ట్రేటివ్ సెక్షన్స్ అని, బుక్ స్టాకింగ్ ఏరియా అని, సెంట్రల్ ఆట్రియం అని, కఫే అని, ఇట్లా అన్నీ ఏదైతే ఈ ట్వంటీ ట్వంటీ ఫస్ట్ సెంచరీ లైబ్రరీకి కావాల్సినటువంటి అన్ని ఆస్పెక్ట్స్ ఒక మోడల్ లైబ్రరీ విశాఖపట్నం ఏ రకంగా ఉన్నారో ప్రతి జిల్లాకి ఒక కేంద్రంగా ఒక మోడల్ లైబ్రరీని మీరు కనుక డిజైన్ చేస్తే డెఫినెట్గా పాత ఏదైతే గ్రంథాలయాలకు సంబంధించినటువంటి ఈ ఆలోచనలు పూర్తిగా మారి ఒక లైబ్రరీకి వెళ్ళేటువంటి అలవాటు, ఒక నాలెడ్జ్ సెంటర్ కాలేజీలు స్కూల్లోనే కాదు అధ్యక్ష, పబ్లిక్ లైబ్రరీస్ని కూడా స్ట్రెంగ్తన్ చేసే విధంగా అడుగులు వేయాల్సిందిగా కోరుతున్నాను.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఈ సబ్జెక్ట్ మీద షార్ట్ డిస్కషన్ పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే చాలా కీలకమైన అంశం ఇది. నాకు పర్సనల్ సబ్జెక్ట్ కూడా. ఎందుకంటే వాస్తవంగా చిన్నప్పుడు నేను పెద్ద లైబ్రరీకి వెళ్ళేవాడిని కాదు అధ్యక్ష. కానీ ఈరోజు దేవాంశం చూస్తే పెద్ద పెద్ద ఎత్తున పుస్తకాలు చదువుతాడు అధ్యక్ష. ఆ అలవాటు అనేది బ్రహ్మిని నేర్పించింది. సో దేవాంశకి మొన్న మేము లండన్కి వెళ్తే కూడా ఐదు పుస్తకాలు కొంటే ఐదు రోజులు ఐదు పుస్తకాలు చదివేశాడు అధ్యక్ష. సో వాస్తవంగా చాలా ఇంపార్టెంట్ హ్యాబిట్ అధ్యక్ష. ఎందుకంటే చాలా creative thinking, out of the box thinking అనేది లైబ్రరీలో ఈ పుస్తకాలు చదివే దాని ద్వారా వస్తుందని నేను కూడా బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ సబ్జెక్ట్ మీద మండలి బుద్ధప్రసాద్ గారు, పల్లె సుందరారెడ్డి గారు, గణబాబు గారు మాట్లాడారు అధ్యక్ష. మొదటి అంశం అధ్యక్ష, సెంట్రల్ లైబ్రరీ. సెంట్రల్ లైబ్రరీ గురించి గౌరవ సభ్యులు కూడా బుద్ధప్రసాద్ గారు పోయిన సమావేశాల్లో ప్రస్తావించారు ఒక సందర్భంలో. దానికోసం అధ్యక్ష సుమారుగా నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని మేము అంచనా వేసాం. ఎందుకంటే మీరు కోరినట్టు వరల్డ్ క్లాస్ లైబ్రరీ కట్టాలి అంటే కేవలం మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక వరల్డ్ క్లాస్ లైబ్రరీ ఉండాలి. కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, మనకు కావాల్సిన మాన్యుస్క్రిప్ట్స్ ఇవన్నీ కూడా మనకు చాలా ఉన్నాయి అధ్యక్ష. అవన్నీ కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది కనుక చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు గౌరవ ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు హౌస్లో లేరు, ఆయన కౌన్సిల్లో ఉన్నారు. టీజీ భరత్ గారు నేను ఇట్లానే సింగపూర్లో మాట్లాడుతున్నప్పుడు ఆయన పర్సనల్గా తీసుకుని శోభా డెవలపర్స్ అని వరల్డ్ వైడ్ వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళు యాక్చువల్లీ ఆంధ్రాకి సంబంధం లేని వారు, బట్ వాళ్ళు ముందుకొచ్చి మీ రాష్ట్రం మంచి లైబ్రరీ చేస్తుందని మేము విన్నాము అని వంద కోట్ల రూపాయలు శోభా డెవలపర్స్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు డబ్బులు ఇస్తాం కూడా జరిగింది. ఇది వచ్చే నాలుగు సంవత్సరాలు మేము ఖర్చు పెడతాం. మిగతా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వము దాతలు జోడించి ఒక వరల్డ్ క్లాస్ లైబ్రరీ ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈ రోజు నుంచి కరెక్ట్గా ఇరవై నాలుగు నెలలు టార్గెట్ పెట్టుకుని గౌరవ స్పీకర్ గారి సమక్షంలో ఓపెనింగ్ కూడా చేద్దామని గౌరవ సభ్యులకి నేను తెలియజేస్తున్నాను. రెండో అంశం అధ్యక్ష. అధ్యక్ష వాస్తవంగా మనం ఒక్కసారి చూస్తే గౌరవ సభ్యులు చెప్పినట్లు పుస్తకాలు కొనుగోలు అనేది వాస్తవంగా సరిగా జరగట్లేదు. నేను డిపార్ట్మెంట్కి ఏం చెప్పానంటే అనేక గ్రేడ్ లైబ్రరీస్ ఉన్నాయి, అంటే grade one, grade two, grade three లైబ్రరీలు ఉన్నాయి, జిల్లా గ్రంథాలయాలు ఉన్నాయి, రీజనల్ లైబ్రరీస్ కూడా ఉన్నాయి. అసలు ఒక్కొక్క లైబ్రరీలో మినిమం బుక్స్ ఏమేమి ఉండాలి అది నాకు క్లారిటీ ఇవ్వండి. సో వాళ్ళు మొన్న కొత్త లీడర్షిప్ ఎంచుకున్నాం, అక్కడ చాలా స్పష్టంగా చెప్పి మినిమం బేసిక్ బుక్స్ ఏమేమి ఉండాలో మీరు ఐడెంటిఫై చేయండి, దానికి ఎంత అవుతుందో నాకు చెప్పండి, అది ప్రభుత్వం కొనుగోలు చేసి ఆ లైబ్రరీలో అందుబాటు ప్రజలకి అందుబాటులోకి మేము తీసుకొస్తాం. అది రెండో పాయింట్. కానీ అది టెక్నాలజీతో కూడా జోడిస్తాం అధ్యక్ష. ఈ వంద రోజులు ఆల్రెడీ యాప్ మేము డెవలప్ చేసాం, వంద రోజులు లాంచ్ చేస్తాం.
అన్ని లైబ్రరీస్ టెక్నాలజీతో ఇంటిగ్రేట్ చేసి ఎక్కడ ఏ పుస్తకాలు ఇంట్లో కూర్చుని ఒక నాకు ఈ పుస్తకం కావాలి, లైబ్రరీలో ఉందా లేదా, స్టాక్లో ఉందా లేదా, వేరే వాళ్ళు ఎవరన్నా తీసుకున్నారా లేదా, అది ట్రాన్స్పరెంట్ మెకానిజం టెక్నాలజీతో జోడించి యాప్ ద్వారా అందజేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని గౌరవ సభ్యులు కూడా నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న జరిగిన కలెక్టర్ కాన్ఫరెన్స్లో పెద్ద ఎత్తున డిజిటల్ లైబ్రరీస్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని సూచించారు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం అంటే గౌరవ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అనేది తీసుకొచ్చారు అధ్యక్ష. ఇది ప్రధానంగా యూనివర్సిటీస్కే పెట్టారు. కేంద్ర మంత్రితో నేను చర్చించి ఇది తప్పనిసరిగా పంచాయతీ లెవెల్ వరకు తీసుకెళ్ళి, ఇన్ఫాక్ట్ పొద్దునే డిస్కషన్ వార్డ్ జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ సచివాలయం, వార్డ్ సచివాలయాలు ఉన్నాయి కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంతవరకు ఏర్పడింది, కానీ అక్కడ ఒక reading room, digital reading room ఏర్పాటు చేసి ఈ వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అనేది ఆ స్థాయికి తీసుకెళ్తే చాలా మార్పు వస్తుందని బలంగా నమ్మాం. అది కూడా చేస్తామని గౌరవ సభ్యులకు తెలియజేస్తున్న అధ్యక్ష. అదేవిధంగా జిల్లా గ్రంథాలయాలు ఇప్పుడు పదమూడు ఉన్నాయి అధ్యక్ష, కానీ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఏర్పడినాయి. అది ఫైనాన్స్లోనే త్వర త్వరితగతిగా క్లియరెన్స్ తీసుకుని ఆ ఇరవై ఆరు జిల్లా గ్రంథాలు కూడా బైఫర్కేషన్ ద్వారా ఏర్పాటు చేస్తామని గౌరవ సభ్యులకి తెలియజేస్తున్న అధ్యక్ష. ఇది దీంతో పాటు సెస్ గురించి గౌరవ సభ్యులు కూడా అడిగారు అధ్యక్ష. అధ్యక్ష, ఒకసారి కానీ సెస్ చూస్తే ఇరవై రెండు ఇరవై మూడులో